హాయ్ అండి, ఏడుస్తూ వీడియో పెడుతున్నాను అనుకోకండి, ఒక్కసారి పూర్తిగా వినండి. చాలామంది కామెంట్స్ చేసేవాళ్ళు ఒక ఆడపిల్ల లైఫ్ అని కూడా లేకుండా ఇంట్లో చిచ్చు పెట్టేద్దామని చెప్పి అయితే చూస్తున్నారు. నేను ఒక ఛానల్ పెట్టాను ఆల్రెడీ, మీ అందరికీ తెలుసు. అంటే కొంతమందికి చెప్పాను, కొంతమందికి చెప్పలేదు. తేజ అండ్ సిరి టాక్స్ అని చెప్పేసి ఒక ఛానల్ అయితే పెట్టానండి. అందులో ఎలా ఉంటుందంటే ఈ కంటెంట్ మొత్తం గొడవలు అనమాట. ఇంట్లో ఒక ఆడపిల్ల వైపు స్టాండ్ తీసుకున్నట్టుగా గొడవలు, ఏదైనా హస్బెండ్కి వైఫ్కి రిలేటెడ్ కానీ, వైఫ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, లేదంటే ఒక కోడలుగా కానీ, అలా బయట, లేదంటే ఒక అమ్మాయి రేపిస్టుల చేతిలో ఒక అమ్మాయి ఎలా ఇబ్బంది పడుతుంది, అలా ఛానల్ అనమాట. అయితే కొంతమంది ఎలా బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నారంటే, మా ఫ్యామిలీ వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేస్తారు నిజంగా. మా హస్బెండ్ కానీ, అత్తయ్య గారు కానీ, అమ్మ వాళ్ళు కానీ నన్ను చాలా సపోర్ట్ చేస్తారు. కానీ బయట వాళ్ళు గొడవలు పెట్టేస్తున్నారండి. ఎలా అంటున్నారంటే, నువ్వు నీ నీ కొంపలో ఉన్నవే చెప్తున్నావేమో మార్చి. అవునా, కొంపలో ఉన్నవే చెప్తున్నానా? మొత్తం అన్ని అన్నీ నా కొంపలో జరిగిపోతాయి. ఓ దాంట్లో కోడళ్ళకి కిరసనాయిలు వేసి తగలెట్టింది అత్తను కూడా చెప్పాను, నన్ను తగలెట్టేశారండి ఎవరైనా. కొంచెం వాళ్ళు అర్థం చే ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటారు, కానీ వీళ్ళు బూతులు కామెంట్స్ పెడుతూ లేని పను క్రియేట్ చేస్తున్నారు. ఆ ఛానల్కి ఉన్నది రెండు వేల మంది సబ్స్క్రైబర్సే. ఒక్కొక్కసారి అందులో ఉన్న వీడియో ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తానేమో తప్ప Andhra mogudu pellam వ్లాగ్స్లో అయితే ఆ ఆ వీడియోస్ రావు. ఇంక నుంచి అయితే ఆ వీడియోస్ నేను చేయనే చేయను కూడా. చే చేసినా సరే చే చేసినా సరే అర్థం చేసుకో. ఆ ఛానల్ అయితే అసలు డిలీట్ చేసి పడేస్తానండి. ప్రస్తుతం వీడియోస్ గురించి ఏమో కానీ ఆ ఛానల్ అయితే నేను డిలీట్ చేసేస్తున్నాను. కానీ ఒకసారి అయితే లింక్ ఇస్తానండి, ఇక్కడ కామెంట్స్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి దయచేసి. ఆ ఛానల్ మొత్తం గొడవలే ఉంటాయి, ఆ ఛానలే అంత గాసిప్ ఛానల్ అది. సో దాన్ని ఆసరాగా తీసుకుని నా ఒక ఆడపిల్ల లైఫ్లో చిచ్చులు పెట్టాలని అయితే చూడకండి. మీరు పెట్టే పిచ్చి పిచ్చి కామెంట్స్ ఎలా ఉంటాయంటే, నేను నిజంగా అలా చేస్తున్నానేమో అన్నట్టుగా పెట్టేస్తున్నారు. ఇంట్లో వాళ్ళు మంచోళ్ళు కాబట్టి అర్థం చేసుకుంటున్నారు. దయచేసి ఒకసారి ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. మీకు ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, ఆలోచించి మాట్లాడండి. నేను లింక్ ఇస్తానండి ఛానల్. ఇంకెప్పుడు ఆ వీడియోస్ అయితే నేను టూ డేస్లో ఆ ఛానల్ కూడా డిలీట్ చేసేస్తాను, టూ త్రీ డేస్లో. ఈ వీడియో అందరూ చూడాలి, అంటే ఆ ఛానల్ అలాంటిదో కాదో అందరికీ తెలియాలి కాబట్టి టూ త్రీ డేస్ ఉంచుతాను. సో అది ఫైనల్గా మీకు ఒక్కటే చెప్తున్నా అండి, ఇంట్లో వాళ్ళు నన్ను ఎంత అర్థం చేసుకున్నప్పటికీ, వాళ్ళంతా ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి. మా అత్తగారికైనా, హస్బెండ్కైనా, మా మదర్కైనా, లేదంటే ఇంకెవరైనా మా ఇంట్లో మా రిలేటివ్స్కైనా వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి. సో వాళ్ళు ఏదైనా అంటే నేను ఛానల్ ఆపేస్తానేమో అన్న భయం నాకు ఎక్కువగా ఉంది. ఛానల్ ఆపేసి స్టేజ్ వస్తే నేను దీని మీదే ఎంతో ప్యాషన్గా నేను ఉంటున్నాను. ఎంతో కంటెంట్ వేరే ఛానల్ కూడా క్రియేట్ చేసి ఆ గాసిప్స్ గొడవల గురించి కూడా ఇంకో ఛానల్ పెట్టానంటే నేను ఎంతో దీన్ని ఇదిగా తీసుకున్నానని ఆలోచించండి. ఆ ఛానల్ తీసేస్తానండి, ఇంకొక Andhra mogudu pellam vlogs మీద ఆధారపడి ఉంటా. అండ్ ఇన్స్టాలో ఆ ఛానల్ తీసేస్తే ఆటోమేటిక్గా ఇన్స్టాలో కూడా వీడియోస్ రావు అవి.
సో నేనైతే ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, దయచేసి ఒకసారి కామెంట్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. అనవసరంగా నేను ఛానల్ మూసుకునే పరిస్థితి తీసుకురాకండి. ఇప్పటి వరకు అయితే మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను ట్రస్ట్ చేస్తున్నారు, నేను చాలా హ్యాపీగానే ఉన్నాను ఇక్కడ. సో ఇంకా మీదట ఇలాంటివి రిపీట్ చేయకండి. బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళని కూడా ఫస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తున్నాను నేను.
అసలు ఏం జరిగిందో చెప్తా. నిజంగా నేను చాలా ఎమోషనల్ అయిపోయానండి. ఆ ఆ ఎమోషనల్ మూమెంట్లోనే నేను కొంచెం రిక్వెస్ట్ చేస్తే బాగుంటుందని ఇంకా వీడియో కూడా షూట్ చేసేసి రిక్వెస్ట్ చేశాను అనమాట. అయితే చాలామంది ఎలా దిగజారిపోతున్నారంటే పర్సనల్గా ఫ్యామిలీలో గొడవలు పెట్టేయాలి అని చెప్పేసి చేస్తున్నారనమాట ఈ మెసేజెస్ అనేవి. మా ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే కొంచెం అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉన్న వాళ్ళే. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఒక వీడియోస్ చేయడానికి ఒప్పుకున్నారు. మా హస్బెండ్ అయినా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే మంచిగా నాకు సపోర్ట్ చేస్తారు. నా వీడియోస్లో కూడా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అత్తయ్య గారు కూడా యాక్టింగ్ చేస్తారు, అమ్మ వాళ్ళు యాక్టింగ్ చేస్తారు, మా హస్బెండ్ యాక్టింగ్ చేస్తారు, మా చెల్లి యాక్టింగ్ చేస్తుంది, ఇంకా వదిన గారు వాళ్ళు కూడా యాక్టింగ్ చేస్తారు. అంటే నాకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నట్టే కదా. సో మా మధ్యన ఎలాంటి గొడవలు లేవని చెప్పేసి మీకు అక్కడే అర్థమవుతుంది కదా. కావాలని వీళ్ళు కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, వేరే ఛానల్ నాది అసలు ఈ Andhra mogudu pellam వ్లాగ్స్లో ఆ వీడియోసే ఉండవు, అది వేరే ఛానల్ అనమాట. నేను జనరల్గా ఏంటంటే అత్తాకోడలు గొడవలు ఇవి మాట్లాడితే కొంచెం హైప్ ఉంటుంది, వాటికి ఏంటంటే కొంచెం ట్రెండింగ్లో ఉంటుంది ఎప్పుడు ఆ టాపిక్ అనేది. అత్తాకోడలు గొడవలు కానీ, హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు కానీ, లేదంటే ఒక ఆడపిల్ల, నేను ఒక అమ్మాయిని కాబట్టి ఒక ఆడపిల్ల తరపున వాదించడం కానీ, ఇలాంటి వీడియోస్ చేద్దామని చెప్పి ఆ ఛానల్ పెట్టాను అనమాట. పెట్టానే కానీ Andhra mogudu pellam vlogs channel చూసుకుంటూ అది మెయింటైన్ చేయలేకపోతున్నా. ఎప్పుడో ఒక వీడియో పది రోజులకి, వారం రోజులకి ఎప్పుడు పెడుతున్నానో నాకే తెలియట్లే. ఇప్పుడు వీడియోస్ ఆపేసి కూడా దగ్గర దగ్గర వన్ మంత్ ట్వంటీ డేస్ అయిపోయింది, డేట్ కూడా చూసుకోవాలి, ఎప్పుడో పెట్టాను అనమాట లాస్ట్ వీడియో. సో ఛానల్ పేరు వచ్చేసి సిరి అండ్ తేజ టాక్స్ అనమాట. ఇప్పుడు ఎంతమందో చేస్తున్నారు ఆ వీడియోస్. జనరల్గా ఇప్పుడు ఇలా గొడవలు కానీ ఇలాంటి సమస్యలు కానీ ఎవరు మొత్తం ఆడపిల్లలందరినీ ఉద్దేశించి ఓవరాల్గా నేను మాట్లాడిన మాటలు అవి. అంతేగాని కొంతమంది ఏం చేస్తున్నారంటే నీ ఇంట్లో ఉన్నో పెట్టింది అన్నట్టుగా కామెంట్స్ బూతులు మాట్లాడుతూ వల్గర్గా చేస్తూ అయితే పెడుతున్నారండి. దానివల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎలా తీసుకుంటారు చెప్పండి, అవసరమా నీకు వీడియోస్ అనే. ఇప్పుడు ఎంత సపోర్ట్ చేసినా సరే వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి కదా. సో వాళ్ళు పర్సనల్గా తీసుకోరు. ఎందుకంటే నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను ఇలాంటి ఛానల్ పెట్టుకుంటున్నానంటే ఓకే పెట్టుకో. ఇప్పుడు డైలీ గొడవలు అయిపోతుంటే అవి రోడ్డుని పెట్టించేయడానికి నేను మనిషినే కదండి. అసలు పర్సనల్ విషయాలు నేను మ్యాక్సిమం షేర్ చేసుకోను. ఈ పర్సనల్ ఈ ఈ టాపిక్ అంటే ఏంటంటే జనరల్గా సొసైటీలో ఉన్న దాని గురించి మాట్లాడిన మాటలు మాత్రమే అందులో అయితే ఉంటాయన్నమాట. అది అన్వయించేసి నీ ఇంట్లో జరిగాయా అంటే నేనేం చేయలేను అది. ఎందుకంటే ఎవరికైనా అత్త ఉంటుంది, కోడలు ఉంటుంది, కుటుంబం అంటేనే అది. నీ ఇంట్లో అత్త ఉంది కదా, నీ ఇంట్లో అత్తకి నీకు గొడవలా, నీ ఇంట్లో మొగుడు ఉన్నాడు కదా మొగుడికి నీకు గొడవలా అని అన్వయించేసి బూతులు మాట్లాడుతూ కామెంట్స్ పెట్టేసినంత మాత్రాన నేనైతే అలాంటి వాళ్ళకి నేనైతే సంజేషి కూడా చెప్పుకోనండి. ఎందుకంటే మొత్తం తెలుసుకుని మాట్లాడాలి, నా గురించి తెలుసుకుని మాట్లాడాలి. ఏదైనా మాట్లాడి పెడితే పోనీ Andhra mogudu pellam vlogs ఛానల్లో పది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు, ఇందులో పెట్టేస్తాను కదా. నిజంగా అంత గొడవలు ఉండి నా ఇంట్లో వాళ్ళు నా ఇంట్లో వాళ్ళు నాకు ఎనిమీస్ అయితే వాళ్ళని నేను ఏదో బ్యాడ్ చేయాలనుకుంటే నాకేవో అయిపోతుంటే నేను పబ్లిక్లో పది లక్షల మందిలో పెట్టేస్తాను కదా.
సో కొంచెం ఆలోచించండి, వాళ్ళ వాళ్ళు ఏమీ అలాంటి వాళ్ళు కాదు. నేను ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నానంటే వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అని మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. అయినా సరే అలాంటి కామెంట్స్ పెట్టడం వల్ల వాళ్ళు కొంచెం హర్ట్ అవుతారు కదండి, వాళ్ళ మాటల్లో తెలుస్తుంది. నాకు ఏడుపు వచ్చేసింది ఒకేసారి, ఛీ నా వల్ల ఇంట్లో వాళ్ళు మాటలు పడుతున్నారా అని అనేసి కొంచెం ఎమోషనల్ అయ్యా అనమాట. సో ఇప్పుడు ఏదైనా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం ఆలోచించి మాట్లాడండి ఏదైనా మాట్లాడేటప్పుడు. సో అలాంటి కామెంట్స్ పెట్టకండి, ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ స్టార్టింగ్లో చూపించాను కదండి, మా శ్రీయాంశి పాప హాస్పిటల్కి అదే ల్యాబొరేటరీ దగ్గర తీసుకెళ్ళి తీసుకొచ్చాము. దానికి ఏమైందంటే స్టమక్ బాగా ఉబ్బిపోయిందండి, దోసకాయలా ఉబ్బిపోయి గట్టిగా అయిపోయి వామిటింగ్స్ అయిపోవడం, ఏమీ తినకపోవడం అయితే దానికి టెస్ట్ రాశారనమాట. యూరిన్ టెస్ట్ రాస్తే తీసుకెళ్ళి తీసుకొచ్చామన్నమాట. నాకు అసలు
ఒక టెన్ డేస్ నుంచి మనశ్శాంతి లేకుండా పోతుందండి, నిజంగా చెప్తున్నాను. నా పిల్లలకి బాగాలేకపోవడము, ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక తలనొప్పులుగా ఉంటుందన్నమాట ఇంట్లో అయితే. సో అలా చాలా ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. నేను ఒక లాస్ట్లో మీకు కొన్ని క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను. నేను ఎంత అలసిపోతున్నానంటే ఈ స్ట్రెస్ తోటి స్ట్రెస్ ఎక్కువైపోద్ది అనమాట. ఒక పక్కన వీడియోస్ ఆపను, అలానే ఇంట్లో పని ఆపను, ఇంకో పక్కన పిల్లలకి హెల్త్ బాగోట్లే, ఇంకో పక్కన బ్యాడ్ కామెంట్స్ వల్ల ఏదో ఒక డిస్కషన్స్, ఏదో ఒక ఇది. సో దీనివల్ల ఏంటంటే ఫ్యామిలీలో ఖచ్చితంగా డిస్ డిస్టర్బెన్సెస్ అనేవి వస్తాయి. అప్పుడు నాకు ఒకేసారి భయం వేస్తుంది అన్నట్టు, ఏంటి నా ఛానల్ ఏమైనా ఆపేసుకుంటానా ఏంటని చెప్పి. మా ఆశ్రిత్ బాబుకి అయితే క్యారేజ్ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా శ్రీయాంశి బాబు పడుకుని లేచింది. అసలు కడుపు నొప్పి కడుపు నొప్పి అని చాలా బాధపడిపోయిందండి. నరకం చూసేసింది అనమాట త్రీ డేస్ కంటిన్యూస్గా. ఫోర్త్ డే కూడా కొంచెం అలానే ఉంది. మళ్ళీ ఈరోజు ఎప్పుడు సోమవారం వెళ్ళిందండి స్కూల్కి. ఫ్రైడే, సాటర్డే, సండే ఇంట్లోనే ఉంది శ్రీయాంశి పాప అయితే. సో అసలు బాగాలేదనమాట. ఇదొక ఇది నాకు పిల్లల్ని చూసుకోవాలి ఒక పక్కన, అందుకని నాకు చాలా ఎమోషనల్గా అనిపించింది అనమాట. కొంచెం అలా అడిగితేనా ఎవరైనా కరుణిస్తారేమో, మరి ఎంత నేను పడే బాధ తెలిస్తేనైనా కరుణిస్తారేమో. నేను పైకి ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటున్నా, రెడీ అయి తిరుగుతున్నా, ఏదైనా సరే మనసులో అనేది ఏదో ఒక గుబులు ఉంటూనే ఉంటుందండి బాబు. ఇదే లైఫ్ అర్థం కావట్లేదు. సో మళ్ళీ అది ఇది కూడా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల అంటారేమో. ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కాదండి, ఈ మెంటల్ స్ట్రెస్ అనేది ఫే ఫేస్ చేస్తేనే తెలుస్తుందండి. అంతకన్నా ఏం చెప్పలేను. ఇంకా మా శ్రీయాంశి పాప అలా ఏడుస్తుంది, ఏమీ తినట్లేదు. ఇంకా డ్రాయింగ్ ఇచ్చి డ్రాయింగ్ బుక్ ఇచ్చి క్రేయాన్స్ ఇచ్చి కలరింగ్ చేయమని చెప్పాను అనమాట కాసేపు అయితే. సో కలరింగ్ చేస్తుందండి. ఎవ్వరు కూడా అండి పబ్లిక్లో లైఫ్లు పెట్టుకోరండి, అది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కంటెంట్ కోసం ఏదైనా చేస్తారు అంతే, కంటెంట్ ఓన్లీ, అర్థమవుతుంది. అంతేగాని పబ్లిక్లో ఇంట్లో జరిగే విషయాలు ఏమి పబ్లిక్లో చెప్పేసుకుని ఎవ్వరు పరువులు తీసుకోరు. అదేదో పెద్ద నిజంగా ఇంట్లో జరిగిపోయినట్టుగా ప్రతి వీడియోని కూడా చూడాలి కదా, ఒక వీడియోని చూసేసి మాట్లాడకూడదు కదా. సో ప్రతి వీడియో అలాంటిదే అయినప్పుడు ప్రతిరోజు చెప్పుకుంటే ఇంట్లో ఇక్కడ ఇంత ఇంట్లో వాళ్ళతో ఇంత హ్యాపీగా ఉండగలుగుతాను నేను చెప్పండి? మా అత్తగారితో హ్యాపీగా ఉంటాను, ఆడపడుచు వాళ్ళతో వచ్చి వెళ్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడతాను, ఇంత హ్యాపీగా ఉండం కదా మేము ఎవరం కూడా. సో అది తెలుసుకుంటే చాలు.
ఇంకా ఇక్కడ ఏంటంటే చాలా వర్షం పడిపోయిందండి. ఇది Saturday sorry Saturday and Sunday vlogs అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు చాలా పెద్ద వర్షం పడిపోయింది నైట్ అయితే. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నానండి. సండే రోజు అనమాట. ఎందుకు అంటే వీడియోస్ చేసుకోవాలి, వాళ్ళ ఇంట్లో కూర్చోవడానికి కాదు. సో వీడియోస్ చేసుకోవాలన్నమాట. మధ్యాహ్నం త్రీ అవుతుంది, భోజనం కూడా చేయలేదు, టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా వీడియోస్ వెళ్ళాలి కదా. మా హస్బెండ్ ఆ రోజు ఇంట్లో లేరు, వచ్చేసరికి టూ దాటిపోయింది అనమాట. సరే ఇప్పుడైనా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియోస్ చేద్దాము, వర్షాలు ఇప్పుడు పడిపోతుంది, సాయంత్రం అయితే వర్షం పడిపోతుంది, అందుకనేసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. హెడ్ బాత్ చేశాను. సో ఇంకా నార్మల్గా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడ అమ్మ అయితే రాగానే అన్నం పెట్టేసింది, వంకాయ కర్రీ చేశారు. తర్వాత అయితే ఇంకా రైస్, వంకాయ కర్రీ, పప్పు, ఆవకాయ. మా మా నాన్నగారు అయితే మామిడికాయ తెచ్చి ఆవకాయలా కలిపారంట. ఇంట్లో ఆవకాయ అయిపోయింది, కొంచెం పెట్టింది అమ్మ, ఈసారి ఎక్కువ పెట్టలేదు. సరే తను సరదాగా మా నాన్నగారు అయితే కలుపుకున్నారంట కూర్చొని. సో అమ్మ అమ్మ అయితే ఆవకాయ వేసింది అనమాట. బాగుంది. ఇంకా ఆ రోజే పెట్టారు కదా, పెద్దగా తెలియట్లేదు, ఊరలేదు, బట్ బాగుంది. ఇంకా భోజనం అయితే చేసేసిన తర్వాత నేను మా హస్బెండ్ మా హస్బెండ్ అయితే ఒకసారి ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు. నేను మెల్లగా భోజనం చేసేసి బయలుదేరేసరికి నాలుగు పదకొండు అయిపోయింది. మూడింటికి వచ్చాం కదా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి, మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళేదంతా. భోజనం అవ్వగానే ఇక్కడ అమ్మ ఏంటంటే సున్నుండి ఇస్తుంది అనమాట. అమ్మ అంటే అక్కడ ఉన్నది బన్నీ కాదు, అది సారీ అమ్మ కాదు, బన్నీ ఇచ్చింది. సో ఇంకా నేనైతే సున్నుండ తిన్నా. మీలో ఎంతమందికి సున్నుండ అంటే ఇష్టం? ఇది పంచదార సున్నుండలాగా ఉంది కానీ బెల్లం సున్నుండే అంట. టేస్ట్ అయితే బాగుంది. నేను ఇంకా అవి ఒక రెండు సున్నుండలు అయితే తినేసాను అనమాట. తిన్న తర్వాత జడ సరి చేసేసుకుని ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడ ఇది నేను త్రీ థర్టీ వరకు మెలకుగా ఉండి రాసిన మ్యాటర్ అనమాట. నైట్ పిల్లల్ని పడుకోబెట్టేసి త్రీ థర్టీ వరకు మెలకుగా ఉండి రాసిన మ్యాటర్. ఇంకా అది చూస్తున్నా అనమాట ఇప్పుడు చెయ్యాలని చెప్పేసి. ఈ లోపైతే మ్యా ఒక కొంచెం పాట తీసాక మళ్ళీ మా హస్బెండ్ శ్రేయాంశి పాప ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వచ్చారు. ఒక్కొక్కసారి ఇంత కష్టపడుతున్నామంటే అస్సలు ఒక ఒక దానికోసం ఇంత కష్టపడుతున్నామంటే ఏది అడ్డొచ్చినా దాన్ని వదలాలనిపించదండి. అది కష్టపడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అనమాట. సో నాకు నా Andhra mogudu pellam vlogs channel అంటే చాలా ఇష్టం. దాన్ని వదిలే సిచ్యువేషన్ వస్తుంది అనే మాట ఇప్పుడు ఆ ఛానల్ వదిలేస్తాను. సెకండ్ ఛానల్ నేను పెద్ద కష్టపడలేదు, అందులో కొన్ని వీడియోసే పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. కానీ ఇది వదిలే ఇది ఐదు సంవత్సరాలు కష్టం అనమాట. ఇది నేను అస్సలు వదలలేను కూడా, ఎన్ని గొడవలు వచ్చినా ఏమైనా సరే. అందుకనేసి ఇందులో నేను కంటెంట్ కూడా మదర్ అండ్ డాటర్ ఇవన్నీ చేస్తాను అనమాట. దీనికి కూడా కొంతమంది కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెట్టేస్తారు. చిన్నపిల్లలతో చేసుకుంటున్నానండి, ఏం బరి తెగించి చేసా చెప్పండి. నేను బరి తెగించి చేసే వాళ్ళకేమో లైకులు కొడతారు, మాలాంటి వాళ్ళనేమో ఇలా మాట్లాడతారు. కరెక్ట్ కాదు కదండి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి నేను ఎంత కష్ట ఇది చూడండి, ఇక్కడితో ఆపాను, సారీ. ఆశ్రిత్ బాబుకి సండే వామిటింగ్స్, శ్రీయాన్షి కొంచెం తగ్గుతుంది సండే, ఆశ్రిత్కి వామిటింగ్స్ అనమాట. ఒక కక్కేశాడు మొత్తం నా ప్యాంట్ అంతా సడన్గా వామిటింగ్, కడుపు నొప్పి కడుపు నొప్పి అని. వర్షాకాలం మొదలైందంటే చాలు పిల్లలతో ఏదో ఒక యాతన అనుభవిస్తూ ఉండాలి. సో ఈ వీడియో వచ్చేసి నేను పార్లర్కి పార్లర్కి వెళ్ళిన రోజు అండి. నేను ఇంత పెద్ద వీడియో పెట్టాలని కూడా అనుకోలేదు, కాకపోతే ఏంటంటే అంతా షేర్ చేసుకుందామని పెడుతున్నాను. పార్లర్లో నిజంగా ఒళ్ళు తెలియకుండా నిద్రపోయింది తెలుసా, అంత స్ట్రెస్ ఉందన్నమాట నా బ్రెయిన్లో. ఈ జరిగే ఇష్యూస్ వల్ల వల్ల చాలా స్ట్రెస్ ఉందన్నమాట. ఆ స్ట్రెస్ నేను బయటకు చెప్పలేకపోతున్నాను. సో ఇలా వీడియో పెడుతున్నానంటేనే మీరు ఆలోచించుకోవచ్చు. అంతలా ఏడుస్తే ఎప్పుడైనా నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తూ వీడియోస్ పెట్టాను తప్పించి ఎప్పుడు నా పర్సనల్గా ఎమోషనల్గా అయిపోయినవైతే నేను ఎప్పుడు షేర్ చేసుకోవడానికి కూడా ఇష్టపడనండి. కన్నీళ్ళు వచ్చేస్తున్నటువంటివి ఇలాంటివన్నీ కూడా అనమాట. నా పిల్లల్ని ఏదైనా అంటే వాటికి నేను రియాక్ట్ అవుతూ పెట్టాను తప్ప వీడియోస్ ఎప్పుడు ఇదైతే నేను పెట్టలేదు. సో అంత స్ట్రెస్ వస్తుందన్నమాట నాకు నిజంగా. ఇంట్లో వాళ్ళ వల్ల అయితే అస్సలు కాదు, ఇంట్లో వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేయబో చేస్తున్నారు కాబట్టే నేను ఇలా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంట్లో వాళ్ళ వాళ్ళైతే నాకు చాలా సపోర్ట్ చేస్తారండి. మా ఇంట్లో ఎవరైనా సరే, ఎవరైనా. అండ్ నెక్స్ట్ ఈరోజైతే మాత్రం నేను ప్రమోషన్కి వెళ్ళానండి, ఇక్కడికి పార్లర్కి ప్రమోషన్ చేయడానికి వెళ్ళాను అనమాట. సో అక్కడ ఏంటి హెయిర్ వాష్ ఒకటి చేశారు, తర్వాత ఫేషియల్ ఒకటి చేశారనమాట. నేను ఎక్కువగా ఇవేం చే అసలు ఎప్పుడు చేయించుకోలేదండి హెయిర్ వాష్ కూడా. హెయిర్ వాష్ ఒకసారి చేయించుకున్నాను, ఎందుకంటే ఒకసారి హెయిర్ కట్ చేయించుకున్నాను నేను, షార్ట్ చేసేసుకున్నాను అనమాట హెయిర్. నా పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అప్పుడు ఒక్కసారి హెయిర్ వాష్ చేశారు, మళ్ళీ ఇప్పుడు అనమాట. నిజంగా వాళ్ళు హెయిర్ వాష్ చేసి అలా మసాజ్ చేస్తుంటే ఈ గొడవ, ఈ తలనొప్పులన్నీ ఒకసారి నిద్రపోయాను అనమాట. లిటరల్లీ మా చెల్లి లేపుతుంది, నోరు తెరిచి నిద్రపోతున్నాను గురకబెట్టి మరి. ఏంటి అలా నిద్రపోతున్నాను, నిద్ర లేని రాత్రులు కూడా గడుపుతున్నాను, అది నాకు మాత్రమే తెలుసు. సో దీన్ని ఎవరు నెగిటివ్ చేయాలనుకున్నా, నన్ను ఇంకెవరు ఏం చేయాలనుకున్నా సరే నాకైతే దేవుడు ఉన్నాడండి. నేను ఒకటే నమ్ముతాను, బాబా తోడుగా ఉన్నాడు నాకు. నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎవరిని ఒక మాట అనలేదు. నా దాకా వచ్చి నన్ను అంటుంటే నాకైతే ఊరుకోవాల్సిన అవసరం లేదు. చాలా గట్టిగా ఇస్తాను. నా దాకా వచ్చి నేను చాలా మంచిగా చెప్తాను ఎవరికైనా సరే, ఫస్ట్ నా దాకా రాకండి ప్లీజ్ అని చెప్తాను. అలా కామెంట్స్ చేసే వాళ్ళకైనా సరే నా దాకా వచ్చేసి నన్ను గెలికి నన్ను మాటలంటే ఎవరికైనా బాధ వస్తుంది కదండి, నేను మనిషినే. సో అదనమాట. ఇంకా నేను ఈ బ్యాడ్ కామెంట్స్ గురించి అయితే ఈ రోజు నుంచి ఇంకా మాట్లాడాలనుకోవట్లేదండి. ఇదే లాస్ట్ వీడియో చేస్తాను. వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా వదిలేస్తా ఇంకా. ఎందుకంటే నా నేను మా అమ్మ ఒకటే చెప్తుంది అనమాట, నువ్వు ఎప్పుడు ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వకు. ఎవరైనా నేను ఏదైనా అన్నా ఈ చెవిలోంచి వినా చెవిలోంచి వదిలే. అది నువ్వు తలలో పెట్టేసుకోవడం వల్ల అనవసరంగా నీకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని నువ్వు చూసుకోకుండా నీకు ఏదైనా అవుతుంది అని అంటుంది. మా అమ్మ చెప్పేది నిజమే కదండి. ఏదైనా పదే పదే ఒక గొడవ గురించి కానీ ఒక ఇష్యూ గురించి కానీ ఆలోచిస్తూ కూర్చొని నా ఆరోగ్యం నేను పాడు చేసేసుకుని ఇగోండి ఇలా పార్లర్లో కూడా నిద్రపోయే స్టేజ్కి వెళ్ళిపోతే సో కరెక్ట్ కాదు కదా. ఇంకా నేను అయితే ఈ బ్యాడ్ కామెంట్స్ గురించి మాట్లాడను. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. బ్యాడ్గా అనేవాళ్ళు ఎప్పుడూ అంటారు, ఎప్పుడు గొడవలు పెట్టాలనే చూస్తారు. ఫ్యామ్ రిలేటివ్స్లో కూడా దూరం రిలేటివ్స్, నా ఫ్యామిలీ అంటే మళ్ళీ మన ఫ్యామిలీ అనుకోవద్దు, దూరం రిలేటివ్స్ అనమాట. వాళ్ళ గురించి కూడా ఒక వీడియో పెట్టాను. ఇంక ఎంతమంది గొడవ పడతారు నాతో నాకు అర్థం కావట్లేదు. ఎంతమంది సరదాగా వచ్చి పెడుతూ ఉంటారో ఈ కామెంట్స్. ఈ కామెంట్స్ని కూడా నేను హైలైట్ చేసి ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇవ్వాలనుకోవట్లేదండి ఈసారి అయితే మాత్రం. కామెంట్స్ని హైలైట్ చేసి స్క్రీన్ పైన ఇచ్చి ఇంకా ఏదో ఎవరినో మళ్ళీ రెచ్చగొట్టి మా కామెంట్స్ పెట్టింది స్క్రీన్ పైన, మమ్మల్ని బ్యాడ్ చేసింది ఇది అని కూడా అనిపించుకోవాలనుకోవట్లేదు అనమాట. సో ఇంక వదిలేద్దాం అనుకుంటున్నా, వాళ్ళని వదిలేద్దాం అనుకుంటున్నా. జస్ట్ ఇంకా నా జోలికి రావద్దని ఒకసారి చెప్.